మారుతి దర్శకత్వంలోని the Raja Saab చిత్రంలో సంజయ్ దత్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ హర్రర్ కామెడీకి సంజయ్ దత్ సరిగ్గా సెట్ అయ్యారని మారుతి పేర్కొన్నారు. ఈ సినిమాలో సంజయ్ ముందే వేరియేషన్స్లో కనిపిస్తారని తాజాగా ఆయన గురించి విడుదల చేసిన ఓ వీడియోలో పేర్కొన్నాడు. ఆ వీడియోను మనము చూసేద్దామా?
సంజయ్ దత్ గారు ఈ సినిమాలో చాలా కీ రోల్ ప్లే చేశారనమాట. ఈ రోల్లో ఆయన ఫ్లాష్ బ్యాక్లో ఒకలా కనిపిస్తారు, యంగ్, మిడిల్ ఏజ్. సంజయ్ దత్ గారిని మనం ఆ, ఒక విలన్ గాను ఒక హీరో గాను మ్, బాలీవుడ్ సినిమాల్లో రకరకాలుగా చూసాం. కానీ మన తెలుగు ఆడియన్స్కి కానీ పాన్ ఇండియాకి కానీ ఈ కైండ్ ఆఫ్ రోల్లో ఇంతవరకు చూడలేదు. అంటే మూడు వేరియేషన్స్ ఉంటే పక్కన పెడితే, నెక్స్ట్ మన ఒంట్లో ఉండే ఒక పర్సన్ లాగా సంజయ్ దత్ గారు అనిపిస్తూ ఈ సీన్స్ అన్నిటిలోనూ అసలు ఆయన చిన్న చిన్న మైన్యూట్ డీటెయిల్స్ చాలా బాగా చేశాడు. నే- నిజంగా సంజయ్ దత్ గారు లాంటి ఒక లెజెండ్ యాక్టర్తో వర్క్ చేయడం నా అదృష్టం. మా సినిమాకి ఒక పెద్ద అసెట్ అంటే ప్రభాస్ గారి తర్వాత సంజయ్ దత్ గారే. రేపు బాలీవుడ్లో ఈ సినిమా చూసిన తర్వాత సంజయ్ దత్ గారు మాత్రం గుర్తుండిపోతారు అట్లా.